లెక్చరర్స్ లెక్చరర్స్గా ఉండగానే, ఫ్యాకల్టీస్ ఫ్యాకల్టీస్గానే ఉంటున్నారు. కానీ మీరు మాత్రం శాస్త్రవేత్తలు అవుతున్నారు, కలెక్టర్లు అవుతున్నారు, యాక్టర్లు అవుతున్నారు, సైంటిస్టులు అవుతున్నారు, అనేక అనేక ఐపీఎస్ ఆఫీసర్స్ అవుతున్నారు. పాప అధ్యాపకుడు మాత్రం అధ్యాపకుడుగానే ఉంటున్నాడు. అంటే అన్నింటికంటే గొప్ప వృత్తి ఏదయ్యా అంటే ఏది? ఏది అన్నింటికంటే గొప్ప ప్రొఫెషన్ ఏది చిరంజీవులారా? ఎస్. అందుకని టీచర్కి ఎప్పుడు మీరు నమస్కారం చేయాలి. అందుకే మనం పూర్వపు రోజుల్లో, ఇప్పుడంటే ఇంగ్లీష్లో టీచర్ అంటున్నాం, ఫ్యాకల్టీ అంటున్నాం. అధ్యాపకుడు, ఉపాధ్యాయుడు, గురువు, ఆచార్యుడు అనే పిలుపుల ద్వారా ఒక పవిత్రమైన ఒక భావన ఉట్టిపడేది మనం పిలుస్తూ ఉన్నప్పుడు. ఆనాటి అధ్యాపకులు, ఉపాధ్యాయులు, గురువులు జాతికి కావలసినటువంటి గొప్ప గొప్ప వ్యక్తులను తయారు చేశారు. బాలగంగాధర్ తిలక్ స్వాతంత్ర పోరాటం జరుగుతూ ఉన్నప్పుడు ఒక పౌరుడు వచ్చి ఆయన అడిగాడు, ఏమండి మీరు ఇంత స్వాతంత్ర పోరాటం చేశారు కదా, మరి ఏ మంత్రిత్వాన్ని ఏ తీరు తీసుకోబోతున్నారు మీరు అని అడిగితే, నేను మంత్రి పదవి తీసుకోవడం ఏమిటయ్యా, భలేవాడివి, నేను నా పూనాలో ఉన్నటువంటి హై స్కూల్లో మ్యాథమెటిక్స్ టీచర్గానే పనిచేస్తాను, నేను కింగ్ మేకర్ని కానీ కింగ్ని కాదు, జాతి నిర్మాణం ఎవరు చేస్తారు, అందరూ మంత్రులైతే అన్నటువంటి బాలగంగాధర్ తిలక్ మనకు ఆదర్శప్రాయుడు. అలాంటి మహానుభావులు ఎందరో జన్మించి త్యాగాలు చేస్తే ఈ రోజున మనం స్వతంత్రంగా ఇలా జీవించగలుగుతున్నాం. చిరంజీవులారా, ముఖ్యంగా ఉన్నది ఇక్కడ ఆడపిల్లలు. చాలా సంతోషంగా ఉంది. స్త్రీ శక్తి అంటేనే చిరంజీవులారా వినండి నా మాట, స్త్రీ అనగానే సకార రకార తకారాలు వినపడుతున్నాయి. సత్వగుణం, రజోగుణం, తమోగుణం, ఈ మూడు కూడా సరైన రేషియోలో ఉండేదే స్త్రీ. ఈ కారమే చైతన్యము. స్త్రీ ఎంత గొప్పదంటే పురుషుడిని కూడా తానే తయారు చేస్తుంది. తన గర్భంలో నుంచి వచ్చినటువంటి శిశువు అయినటువంటి పురుషుడిని తానే తయారు చేసి సమర్థవంతుడైనటువంటి వాడిగా తయారు చేసి సమాజానికి అప్పగించేది స్త్రీయే. ఒక లైక్ జిజియాబాయి, పుతలీబాయి గాంధీని, అలాగే జిజియాబాయి ఛత్రపతి శివాజీని ఎలా తీర్చిదిద్దింది? గర్భంతో ఉన్నప్పుడే కోటలెక్కింది, యుద్ధాలు చేసింది, గుర్రపు స్వారీలు చేసింది, తాను కావాలనుకున్నట్టుగా కనింది ఛత్రపతి శివాజీని. అలాగే లీలావతి ప్రహ్లాదుడిని కనింది. ఈ విధంగా సమాజానికి మంచి మంచి గొప్ప వ్యక్తులను తయారు చేసి అందించేది స్త్రీ మాత్రమే. అందుకని వాళ్ళ స్త్రీలు పురుషులుగా మారాలనుకుంటున్నారు. స్త్రీలు కనుక పురుషులుగా మారితే బాగుండదు. స్త్రీలో ఉండే లాలిత్యము, స్త్రీలో ఉండే ఆ సౌందర్యము, స్త్రీలో ఉన్నటువంటి ఆ శక్తి యొక్క గొప్పతనం, ఆకర్షణ జాతిని ఎంతో అద్భుతమైనటువంటి దీంట్లోకి తీసుకెళ్ళగలిగే శక్తి సామర్థ్యం స్త్రీలకు మాత్రమే ఉన్నది. స్త్రీలకు మాత్రమే ఉన్నది, అది పురుషుడికి లేదు. పురుషుడు మనసుతో ఆలోచిస్తాడు, స్త్రీ హృదయంతో స్పందిస్తుంది. అందుకని భారతదేశంలో స్త్రీకి ఉన్నంత గొప్ప స్థానం ఏ దేశంలోనూ లేదు చిరంజీవులారా. మీకు తెలుసా ఆ విషయం? ఒక్క భారతదేశంలోనే స్త్రీకి ఇంత ఉన్నతమైనటువంటి స్థానాన్ని కల్పించబడింది భగవంతుడి చేత.
ఆ స్త్రీ యొక్క ఔన్నత్యం ఏమిటో తెలిసినటువంటిది ఒక్క భారతీయులు మాత్రమే. పొరపాట్లు జరిగాయి. మన వేదాలని మన ఉపనిషత్తులను సరిగ్గా అర్థం చేసుకోకపోవడం వల్ల, అవగాహన రాహిత్యం వల్ల, సరైనటువంటి అవగాహన లేకపోవటం వల్ల, రకరకాలుగా ఇంటర్ప్రిటేషన్స్ ఇవ్వడం వల్ల కొంత అన్యాయం జరిగింది. కానీ ఈ రోజున రోదసీ గృహలో కూడా ఈ జైత్రయాత్ర చేస్తున్న మహిళలను చూస్తున్నాం. ఏమో మొన్న మొన్న చంద్రయాన్ ప్రయోగం చేసి మంగళయాన్ చేసినప్పుడు కూడా అందులో స్త్రీలు ఉన్నారు. సునీత విలియమ్స్ మీరందరూ చూశారు, నేను మీకు ఎక్కువగా చెప్పనక్కర్లేదు. వాళ్ళ పైలట్స్గా ఉన్నారు, లారీ డ్రైవర్లుగా పనిచేస్తున్నారు. బ్రతకలేక ఏమీ పనిచేయలేని అసమర్థులైన పురుషులను కూడా బ్రతికించడానికి త్యాగం చేస్తూ ఆటోలు నడుపుతున్న స్త్రీలను చూస్తున్నాను. భర్తలు వదిలి వెళ్ళిపోతే హాస్పిటల్స్లో పనిచేస్తున్న వాళ్ళని చూస్తున్నాను బిడ్డల కోసం. కాబట్టి చిరంజీవులారా, ఆ స్త్రీత్వాన్ని మీరు కోల్పోవద్దమ్మా అని నేను కోరుకుంటున్నానమ్మా. ఎక్కడికి వెళ్ళినా మిమ్మల్ని చూసి నమస్కరించే స్థితిలో మీరు ఉండండి అమ్మా అని కోరుకుంటున్నా. తిరస్కరించే స్థితిలో మీరు ఉండొద్దు అని, నమస్కరించే స్థితిలో ఉండండి, కానీ మిమ్మల్ని చూసి తిరస్కరించే స్థితిలో మీరు ఉండవద్దు అని నేను మిమ్మల్ని కోరుకుంటున్నా. నేను పురుషుడితో సమానం కాదమ్మా, పురుషుడి కంటే ఎక్కువ స్థాయిలో ఉన్నాం మనం. ఆకాశంలో సగభాగం కాదమ్మా మనం, ఆకాశమంతా మనమే, ఆకాశమంతా మనమే, ఆకాశమంతా ఆ శక్తే. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత, మాతృరూపేణ సంస్థిత, జ్ఞాన రూపేణ, నిద్రారూపేణ, సుధారూపేణ, లక్ష్మీ రూపేణ, మొత్తం స్త్రీ శక్తే. అటువంటి ఆదిపరాశక్తికి మీరందరూ కూడా ప్రతీకలు తల్లి, ప్రతీకలు తల్లి. మీలో ఝాన్సీ లక్ష్మిలు ఉన్నారమ్మా, మీలో రుద్రమదేవులు ఉన్నారమ్మా, మీలో ఒక గార్గి ఉన్నది, ఒక మైత్రి ఉన్నది, ఒక సులభ ఉన్నది. వేస్తాను మీకు. మన ఇంట్లో అన్నింటికన్నా కూడా పవిత్రమైన గది ఒకటి ఉంటుంది. ఏ గది అది అమ్మా? పూజ గది. కరెక్టేనా మీరు చెప్పింది? ఎస్. అలాగే ఈ ప్రపంచం అనే పెద్ద భవనానికి పూజ గది మన భారతదేశం. ఈ భారతదేశం భోగభూమి కాదు, ఇది యోగ భూమి, పుణ్యభూమి, ధర్మభూమి, కర్మభూమి, మోక్షభూమి, తపోభూమి, జ్ఞానభూమి, వేదభూమి. ఇన్ని రకాలుగా బిరుదులు పొందినది అఖిలాండ కోటి బ్రహ్మాండంలో ఏదైనా ఉన్నది అంటే, ఈ భూమండలంలో ఏదైనా ఉన్నది అంటే అది ఒక్క భారతదేశం మాత్రమే, ఇంకెక్కడా లేదు. ఇంతమంది అవతార పురుషులు, ఋషులు, మునులు, యోగులు, తపస్సంపన్నులు, అవధూతలు, అనేక అనేక మంది గొప్ప గొప్ప మహానుభావులందరూ అవతరించింది, జన్మించింది ఒక్క నా భారతదేశంలో మాత్రమే, మాత్రమే. అందుకని ఈ దేశాన్ని ప్రేమించండి, ఈ దేశీయుడు నన్ను గర్వించండి. చిరంజీవులారా, ఈ విద్య వికాసం కోసం, ఉద్యోగాల కోసం కాదు. మానవుడిగా జన్మించటమే it self an employment. పక్షులు ఆహారం ఎలా సంపాదించుకుంటున్నాయి? పశువులు తమ ఆహారాన్ని ఎలా సంపాదించుకుంటున్నాయి? ఆలోచించండి. ఈ ప్రకృతి అన్ని వనరులు ఇచ్చింది మానవుడికి కావలసినవి. తమ ఆహారాన్ని తాను సంపాదించుకోగలిగే మేధాశక్తిని భగవంతుడు మనకు ప్రసాదించాడు. అందుకని చిరంజీవులారా, ఈ యోగ భూమి అయినటువంటి భారత భూమిలో మీరు చిన్నప్పటి నుండే భగవంతుడిని గురించి పరిచయం పెంచుకుంటే మీ జీవితాలు ధన్యమవుతాయి, ధన్యమవుతాయి, ధన్యమవుతాయి. లాహిరి మహాశయుడు ఒక మాట చెప్పారు, ఈ ప్రపంచంలో ఎవ్వరూ నీ వారు కాదు, నువ్వు ఎవరి వాడివి కాదని గుర్తించుకో. నీవు సంపాదించిన సంపద, నీ పశు సంపద, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఏమీ నీతో రావని కూడా ఇప్పటి నుండే గ్రహించుకో. అందుకే చిన్నప్పటి నుంచి భగవంతుడితో పరిచయం పెంచుకో, భగవంతుడితో పరిచయం పెంచుకో. ఇది మన మహానుభావులు మనకు చెప్పిన విషయం. కాబట్టి చిరంజీవులారా, చిన్నప్పుడు మన పెద్దవాళ్ళందరూ కూడా మనకి చిన్నప్పటి నుంచే భగవంతుడిని ఎలా పరిచయం చేశారు. ఇప్పుడంటే మీరందరం మనం మర్చిపోతున్నాం, కానీ చిన్నప్పుడు మన అమ్మమ్మలు అమ్మలు రే కాగితం కింద పడితే సరస్వతి కళ్ళకద్దుకోరా అని కోప్పడేవారు. రూపాయి నోటు కింద పడితే రే లక్ష్మీదేవిరా అలా తొక్కకూడదురా కళ్ళకద్దుకో అని కోప్పడేవారు. భూమిని కనుక గాగా తన్ని నడుస్తూ ఉంటారు, భూదేవి బాధపడుతుందిరా నెమ్మదిగా నడువు అని ప్రతి అణువులోనూ భగవంతుడిని దర్శింపచేస్తూ మనకి చిన్న చిన్న అంశాల ద్వారా మనకి భగవంతుడితో అనుసంధానాన్ని ఏర్పాటు చేశారు మన పూర్వీకులు చిరంజీవులారా. అందుకని చిరంజీవులారా, మీకు ఒక్క విషయం చెప్తున్నాను నాన్న నేను. ఈ సమాజం, ఈ ప్రపంచం మీకు ఎన్నో అలవాట్లు చేస్తుంది, ఎన్నో అలవాట్లు చేస్తుంది, చెడు అలవాట్లు చేస్తుంది. కానీ ఆ చెడు అలవాట్ల వల్ల మనం చేసే తప్పులకు మాత్రం అది బాధ్యత వహించదు, వహించదు, వహించదు. ఇప్పుడు పబ్బులు క్లబ్బులు అనేకం పెడుతున్నారు. ఎక్కడ చూసినా రాత్రిపూట అర్ధరాత్రి వరకు నేను చూస్తున్నాను పబ్బుల్లో క్లబ్బుల్లో ఆడ మగ తేడా లేకుండా సిగరెట్లు తాగుతూ, చేతుల్లో సీసాలు పెట్టుకుంటూ తాగుతూ, తందనాలు ఆడుతూ, తూలుతూ రకరకాలుగా వేషాలన్నీ నేను చూస్తూనే ఉన్నాను మా హైదరాబాద్ సిటీలో. రేపు ఇవన్నిటికీ వచ్చేటువంటి ప్రతి పర్యవసానాలని ఆ పెట్టిన వాళ్ళు కానీ, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు కానీ, అమ్మిన వాళ్ళు కానీ మీకోసం బాధ్యత తీసుకుంటారా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. చెప్పండి సమాధానం.
లేదు, లేదు, తీసుకోరు. అందుకని మీ జీవితం మీ చేతుల్లో ఉన్నది. Your destiny is in your hands. అందుకని ఇటువంటి సమాజంలో మీకు ఉన్నటువంటి ఆకర్షణలన్నింటినీ కూడా మీకు ఎన్నో రకమైనటువంటి ఆకర్షణలు కల్పిస్తున్నారు వాళ్ళ సమాజంలో. తాగే పానీయాలు, తినే ఆహార పదార్థాలు అన్నింటినీ ఇక్కడ ఒక ఆకర్షణ కల్పించి మిమ్మల్ని నిర్వీర్యం చేయడానికి, మీ బుర్ర పని చేయకుండా ఉండడానికి, మిమ్మల్ని డిప్రెషన్లోకి పడేయడానికి, మీ మేధస్సును పని చేయకుండా ఉండడం కోసమని అనాది నుంచి భారతీయుడి మీద అనేక రకాల కుట్రలు జరుగుతూనే ఉన్నాయి. ఈనాటికి సైలెంట్గా చాప కింద నీళ్ళలా జరుగుతూనే ఉన్నది. అదే.
So as we are celebrating 75th Republic Day this year, we are very fortunate to be in this special occasion of 75th Republic Day in India. So last year we celebrated 75th Independence Day, and this year we are celebrating the 75th Republic Day. This generation, all of us are very fortunate to witness this kind of historic moments where there is a specific milestone of 75 years, 100 years, 50 years, this kind of celebrations. We are part of it. We are very thankful to this opportunity. <clears throat> So this 75 years of independence, 75 years of Republic Day, all this came with a lot of struggles from the freedom fighters, and there is a lot of hard work behind this from the various people in the history of India. I'll just tell you one small example. Say suppose nowadays we are in the generation where a phone version itself is upgrading for every 3 months. So suppose if you look at any phone software also, every 3 months there is a new version coming up. So Android 1, Android 2, Android 3. Suppose if you look at iPhone only, there is almost like a 17th, the 15th iPhone which is running. And in terms of software, there is a 17th version that is running. So for a phone software only which is changing dynamically so fast, so imagine a rule book for India, Constitution of India, which has to be visualized for the next 100 years. Somebody did it long back, 75 years back, and that is still valid. So imagine the kind of visualization those people have. Whoever has written the constituency, the kind of visualization they have, the kind of vision they have. A rule book which is written 75 years back, still valid and useful to the nation and guiding the complete nation is not a small thing. I think we all should clap for them for the kind of vision that they have for the India. So one more, so all of us as India is emerging year on year in the global direction and becoming a superpower across the globe. So this Republic Day we are celebrating exclusively with all the women here and all the girls student here as a special celebration at Dundigal campus. Very happy to see all the girls here exclusively from all the residential and campuses of the Resonance.
So one special thing that I want to suggest to all the girl students on this Republic Day is, as we move towards the globalization, all of us keep thinking about the global opportunities which are there, how India can become a superpower, how India can change the world and all these things. But on the other side, what I also want to emphasize to all of you is what we can also contribute to India. So because all of us, whenever we keep talking to each other nowadays, like studying here, going abroad and doing a job, there is almost like a, it is there in every family. So everybody, whenever they want to go and achieve some bigger things, everybody is trying to move towards abroad and achieve much bigger things. There's nothing wrong in that, but at the same time, my request to all the young generation girls who are here is, so wherever, whatever you do, say suppose 15 to 20 years of your education is in India, and if you can give the same 15-20 years back in your life to India, then India will definitely become a superpower. So you might have your own dreams, you might have your own goals, you might have your own plans. There is nothing wrong in it. Do well, achieve it, no problem. India has given 20 years of education to you. Give 20 years back to India. That is the best gift that you can give to India. The talent of India should work for India, should work for the growth of India. That is the important thing that all of us should learn and all of us should work for, look forward for. India will definitely become superpower, and India is moving towards that, and all of us should have a role in that. That means all of us should start giving back to India. So nowadays Indian talent is ruling the country, ruling the world in various segments. So all of us keep hearing about various examples where the Indian tech people are becoming the CEOs, Indian leaders are ruling the world, and India is becoming a great example in various aspects. My request to all of you is take inspiration from that, become so powerful that India will be proud of you. All the best to all of you. Happy Republic Day once again. Thank you.
ఉన్నది ఒక శకుంతల ఉన్నదమ్మా. కాబట్టి మీరు ఇవాళ ఈ ఆకర్షణలకు లోనై తల్లిదండ్రులకు క్షోభ పెట్టకుండా మీకు మీరు నిర్ణయాలు తీసుకుని, వివాహాల సమయంలో కూడా మీకు మీరు నిర్ణయాలు తీసుకుని తల్లిదండ్రులకి కడుపు శోకాన్ని మిగల్చకుండా మీరు చక్కని నిర్ణయాలు తీసుకోగలరని, మీ విద్యలో కూడా మీరు చక్కని మంచి మంచి అంశాలని మీరు ఆకలింపు చేసుకుంటూ మీ జీవితాలను ఫలప్రదం చేసుకోవాలని ఈ పరిపూర్ణ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మీ అందరికీ మరోసారి మరోసారి నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ నేల మీద ఇంకెక్కడెక్కడ ఉన్నటువంటి మన ఇన్స్టిట్యూట్స్ ఎక్కడైతే ఫ్రాంచైజీస్ ఉన్నాయో అన్ని చోట్ల నుంచి నాకు ఒక భరోసా ఉన్నది. ఈ ఇన్స్టిట్యూషన్ నుంచి మళ్ళీ ఈ దేశాన్ని, ఈ భారత మాతకి ఏ రకమైన గాయాలు లేకుండా ఆమెను చక్కగా కాపాడుకోగలిగేటటువంటి స్థితిలో ఈ రిజోనెన్స్ అనేటటువంటి సంస్థల నుంచి గొప్ప గొప్ప వీరులు, శూరులు, సైంటిస్టులు, గొప్ప వాళ్ళు తయారు కావాలని, తయారవుతున్నారు అనేటటువంటి ఒక చక్కని ఆశాభావం నాకు కలిగింది. ఆ రకంగా ఇక్కడ తయారు చేస్తున్నటువంటి అధ్యాపక బృందానికి, ఆచార్య బృందానికి, అలాగే యాజమాన్యం పూర్ణచంద్రరావు గారు లాంటి పెద్దలందరికీ మరోసారి కృతజ్ఞతాపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ, భారత్ మాతాకి జై, జై భారత్, జై హింద్, జై హింద్, జై హింద్.
క్వీన్ కేథరిన్ ఒక మహారాణి పరిపాలిస్తూ ఉండేది. ఆవిడ పరిపాలిస్తూ మంత్రులందరినీ కూర్చోబెట్టుకుని ఒకరోజు సుస్థిరంగా నేనే పరిపాలించాలి అంటే మీకేమైనా ఉపాయం తోస్తే మీరు ఆలోచించండి అని మంత్రులందరినీ చెప్పిందట. అప్పుడు మంత్రులందరూ ఆలోచించి మాకేమీ ఉపాయం తట్టడం లేదమ్మా, అదేదో మీరే చెప్పండి, ఎంత ఆలోచించినా బుర్ర బద్దలు కొట్టుకున్నా మాకు ఆలోచన ఐడియా రావడం లేదని. ఇందులో పెద్దగా ఆలోచించడానికి ఏముందిరా, వీధి వీధికి పాఠశాలలు పెట్టండి, పాఠాలు అర్థం కాకుండా తయారు చేయండి, అటెండెన్స్ వేసుకుంటే పాస్ చేసేయండి, అటెండెన్స్ వేసుకుంటే ఎలాగో పాస్ అయిపోతున్నాడని తల్లిదండ్రులు ఆనందపడిపోతారు, అటెండెన్స్ వేసుకుంటే ఎలాగో నేను పాస్ అయిపోతున్నాను పిల్లవాడు గ్రౌండ్లో హాయిగా ఆడుకుంటూ ఉంటాడు. అయితే మరి మానసిక వికాసం ఎలా పెరుగుతుందమ్మా విద్యార్థుల్లో అని అడిగాడు ఒక ఆయన, అందులో మంత్రుల్లో ఒక ఆయన. అరే పిల్లలలో మానసిక వికాసం పెరగకుండా ఉండేందుకే కదరా నేనే విద్యా విధానం ప్రవేశపెట్టింది, అందుకని మీరు ఇంకొక పని చేయండి, జూదగృహాలు తెరవండి, సారా దుకాణాలు మొదలుపెట్టండి, గుర్రపు పందాలు పెట్టండి, అశ్లీల సాహిత్యాన్ని అశ్లీల సినిమాలని మార్కెట్లోకి వారానికి ఒకటి విడుదల చేయండి. ఎదురింటి పెళ్ళాం పక్కింటి మొగుడు చూస్తున్నాం కదా, బోలెడని సీరియల్స్ కూడా దరిద్రపు సీరియల్స్ అన్ని విడుదల చేస్తున్నారు కదా. దుర్మార్గులుగా చిత్రీకరిస్తూ ఉంటే మన మహిళా జాతి మొత్తం దాని మీద చతికిల పడిపోయి అది లేకపోతే బ్రతకలేమనే స్థితిలో స్త్రీ జాతిని మొత్తం దాంట్లోకి ముంచేసింది ఇవాళ. అలాగే మీకోసం పబ్బులు, క్లబ్బులు, డాన్సులు, రకరకాల మ్యూజిక్స్ తీసుకొచ్చి పెట్టేశారు. అలాంటి స్థితిలో జాతిని ఎప్పుడైతే మీరు నిలబెడతారో వాడు ఈజీగా డబ్బులు సంపాదించడానికి అలవాటు పడతాడు. అప్పుడు వాడి మానసిక బలహీనతను ఎన్కాష్ చేసుకోండి. వెళ్ళండి, వాడి చేతిలో ఒక సారా ప్యాకెట్ పెట్టండి, ఒక బిర్యానీ ప్యాకెట్ వాడికి ఇచ్చేయండి, ఒక 500 రూపాయలు వాడికి పంచేయండి, వాడి ఓటిక మనకి కాక ఇంకెవరికేస్తారా అని చెప్పిన క్వీన్ కేథరిన్ 14 సంవత్సరాలు పరిపాలించగలిగింది. మళ్ళీ ఎవరో మహానుభావుడు ఆవిర్భవించి వాళ్ళందరిలో కూడా చైతన్యం తెచ్చిన సంఘటన చరిత్రలో ఉంది చిరంజీవులారా. అందుకని విశ్వామిత్రుడు కూడా తపస్సు చేస్తూ ఉంటే మేనక వచ్చి ఆయన డిస్టర్బ్ చేసినట్టుగా ఈ గ్లోబలైజేషన్ అనే ప్రపంచీకరణలో విశ్వామిత్రుడు అంటే ఏమిటి? ప్రపంచంతో మిత్రత్వం. అలాగే వాళ్ళ ప్రపంచంతో మనం మిత్రత్వంలో ఉన్నాం, అదే గ్లోబలైజేషన్. ఈ నేపథ్యంలో మీరు తపస్సు చేస్తూ ఉంటే, మీరు చదువుకుంటూ ఉంటే, మీరు నేర్చుకుంటూ ఉంటే మిమ్మల్ని కూడా మేనకని కనుక ఎలా అయితే పంపించారో ఈ ఆకర్షణలన్నీ కూడా మీకు మేనకను పంపినట్టుగానే ఈ విద్యార్థులు ఉన్నటువంటి వయసులో వాళ్ళని ఇంద్రియాలు ఆరడి పెట్టే వయసులో, ఇంద్రియాలు వాళ్ళు నిగ్రహించుకోలేనటువంటి వయసులో వాళ్ళ ముందుకు తీసుకువచ్చి మిమ్మల్ని మీ బ్రెయిన్ని నిర్వీర్యం చేయటానికి రకరకాలుగా మీ ముందుకు వస్తున్నాయి. తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త, తస్మాత్ జాగ్రత్త అని ఒక నాన్నమ్మలా ఒక అమ్మమ్మలా మీకు వీపు నిమురుతూ ఎందుకు ప్రేమగా చెప్తున్నాను అంటే మీరు నా పిల్లలు కాబట్టి, నా పిల్లలు కాబట్టి.
ఈ దేశాన్ని అమితంగా ప్రేమించి ఒక సాధారణ మహిళగా మీ అందరి ముందు ఎందుకు నిలబడి చెప్తున్నాను అంటే, ఈ దేశం చెడిపోతే, ఈ జాతి చెడిపోతే ప్రపంచం మొత్తం చెడిపోతుంది. అందుకే పాల్ బ్రంటన్ భారతదేశాన్ని చూడడానికి వస్తూ ఉన్నప్పుడు అక్కడ ఒక మహానుభావుడు ఏం చెప్పాడో తెలుసా? మీరు భారతదేశాన్ని దర్శించుకోవాలి అని అనుకుంటే మీకు కలకత్తాలోనో, హైదరాబాద్లోనో, ఢిల్లీలోనో, బాంబేలోనో మరొక్కడెక్కడో కనపడదు. భారతదేశాన్ని దర్శించాలనుకుంటే మీరు యోగుల కుటీరాలకు వెళితే భారతదేశం ఏంటో మీకు అర్థమవుతుందని చెప్పాడు. అలాంటి పాల్ బ్రంటన్ లాంటి వాళ్ళు భారతదేశం యొక్క గొప్పతనాన్ని ఎంతో అద్భుతమైన గ్రంథాలుగా రచించి మనకు అందించారు. చిరంజీవులారా, ఈ విషయాలన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీరు ఇప్పటి నుంచే సాహిత్యం పట్ల, లిటరేచర్ పట్ల అభిరుచిని పెంచుకోండి. మీరు ఈ పాఠ్యాంశాలను ఏవైతే ఇవాళ ప్రపంచం కోసం, ఉద్యోగాల కోసం నలుగురితో నారాయణలాగా ఎలా అయితే మీరు చదువుకుంటున్నారో, ఈ చదువుతో పాటు ఆ చదువు కూడా మీకు అవసరం. ఎప్పుడైతే సాహిత్యంతో మీకు పరిచయం ఉంటుందో, వీరుల గాథలతో మీకు ఎప్పుడైతే మీకు సహవాసం చేస్తారో, ఎప్పుడైతే మీరు మన చరిత్రను చదువుకుంటూ ఉంటారో, మన రామాయణ మహాభారతాలను ఘట్టాలను ఎప్పుడైతే మీరు తెలుసుకుంటూ ఉంటారో, అప్పుడు మీ జీవితానికి ఒక లూబ్రికేషన్, ఒక అద్భుతమైన ఒక ఆనందం, అనేక రకాలైనటువంటి భావాలతో కూడా మీ జీవితం రసమయంగా తయారవుతుంది చిరంజీవులారా. అందుకని ఈ స్వాతంత్ర పరిపూర్ణంగా స్వాతంత్రం తెచ్చుకున్నటువంటి రోజుల్లో, ఆనాడు భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత, ఎంతోమంది త్యాగ ఫలితంగా వచ్చిన తర్వాత, operation success but baby died అన్నట్టుగా జాతి మొత్తం చతికిల పడిపోయింది. ఆర్థికపరమైనటువంటి అంశాల మీదే, ఆర్థికంగా ఎలా సంపాదించుకోగలరి మీద దృష్టి పెట్టాను తప్ప తిరిగి ఈ భారతదేశాన్ని పూర్వ వైభవాన్ని తెచ్చుకోవడానికి ఎలాంటి ప్రయత్నం మనం చేయాలి, మళ్ళీ తిరిగి భారతదేశాన్ని ఆ వైభవంలోకి ఎలా తీసుకువెళ్ళాలనే దాంట్లో దృష్టి పెట్టడంలో మనం కొంత ఫెయిల్ అయ్యాము, కొంత మన విజయాన్ని సాధించలేకపోయాం. అది ఎవరి చేతుల్లో ఉంది అంటే విద్యార్థుల చేతుల మీద మాత్రమే ఉన్నది. ఎందుకనంటే ఎప్పుడూ కూడా పార్లమెంటులో పెట్టే చట్టాల వల్ల ఒరిగేది ఏమీ ఉండదు. పార్లమెంటులో ఉన్న చట్టాలు ఇంప్లిమెంట్ చేయాలి అంటే అది తరగతి గదిలోనే ప్రారంభమవుతుంది. అంటే తరగతి గదిలో తయారైనటువంటి వ్యక్తి పార్లమెంటులో కనుక గొప్ప వ్యక్తిగా వెళ్ళగలిగినప్పుడే ఆ ఇంప్లిమెంట్ చేయటం అనేటటువంటిది కూడా అప్పుడే సాధ్యపడుతుంది తప్ప లేకపోతే జరగదు. కాబట్టి అటువంటి గొప్ప గొప్ప విశిష్టమైనటువంటి వ్యక్తులని తయారు చేసుకోవలసినటువంటి బాధ్యత ఇవాళ మనందరి మీద ఉన్నది. కాబట్టి ముఖ్యంగా అధ్యాపకులుగా ఉండగానే గణతంత్ర దినోత్సవ శుభ సందర్భంలో యావత్ భారతదేశం భారత్ మాతాకి జై అంటూ నినాదాలతో అట్టుడికిపోతున్నటువంటి సందర్భం. ఈ సందర్భంలో ఇంత పవిత్రమైనటువంటి పరిపూర్ణమైన స్వాతంత్రాన్ని సంపాదించుకున్నటువంటి ఈరోజు నన్ను రెజొనెన్స్ ఇన్స్టిట్యూట్స్కి ఆహ్వానించడం ఇది నేను ఒక అదృష్టంగా భావిస్తున్నాను. పూర్ణ గారికి, మిగతా ఈ యాజమాన్య బృందానికి నేను క్షమాపణలు కోరుకుంటున్నాను. క్షంతవీరాలు నేను మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నా. ఎందుకంటే కరెక్ట్గా నేను సమయానికి రాలేకపోవడానికి కారణం కొంత అనారోగ్య కారణం వల్ల 5 రోజుల పాటు అయోధ్యలో ఉండి నిన్న రాత్రి రావడం, అక్కడ బాగా చలిగా ఉండడం చేత ఆరోగ్యం కొంచెం ఇబ్బంది పెట్టింది. అందుకని సమయానికి రాలేక నేను ఇక్కడ నిలబడి నా మనవరాళ్ళందరినీ ఎండలో నిలబెట్టినందుకు ముందుగా నేను నా ప్రియమైన చిరంజీవులందరికీ కూడా క్షమించమని కోరుతూ ఆత్మీయపూర్వకంగా మీ అందరినీ ఒక్కసారి శుభ సందర్భంగా నా మనసును మీ వైపు వరకు చాస్తూ ఆలింగనం చేసుకుంటున్నాను. చిరంజీవులారా, మీరు ఇచ్చినటువంటి ఘన స్వాగతానికి పూర్ణచంద్రరావు గారితో పాటు మీ అందరికీ కూడా నా శుభాకాంక్షల్ని తెలియజేసుకుంటూ, చిరంజీవులారా, స్వాతంత్రం వచ్చింది అని మనం సంబరాలు చేసుకుంటున్నాం. 75 సంవత్సరాలు స్వాతంత్రం, పరిపూర్ణ స్వాతంత్రం వచ్చి మనకి ఈ రోజుకి 75 వసంతాలు పూర్తయ్యాయని సంతోషపడుతున్నాం. మీరు కూడా 75 మీటర్ల జాతీయ జెండాని చక్కగా తయారు చేసి గుదిగుచ్చి చక్కగా ప్రదర్శన చేస్తూ ఆ జాతీయ జెండా నీడలో మీరందరూ కూడా చక్కగా రావడం నాకు ఎంతో ముచ్చట కొలిపింది. అంతేకాదు, నాకు ఒక అనుభూతి కూడా కలిగింది. 75 మీటర్లను ఏ విధంగా అయితే మీరు గుదిగుచ్చి తీసుకుని వచ్చారో, సంవత్సరానికి ఒకరు చొప్పున, మీటర్కి ఒకరు చొప్పున 75 మంది ఈ ఇన్స్టిట్యూట్స్ నుంచి గొప్ప వీర నారీమణులు కూడా తయారవుతారనే ఒక భావన కూడా నాకు కలిగింది చిరంజీవులారా. అలాగే లక్షలాది మందిని దాదాపు ఇప్పుడే చెప్పారు నాకు పూర్ణ గారు, 23 సంవత్సరాలుగా మన రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా మన ఇన్స్టిట్యూషన్స్ పనిచేస్తున్నాయని, ఇక్కడ నుంచి ఎంతోమంది విద్యార్థులు గొప్ప గొప్ప ఉన్నత పదవుల్లోకి వెళ్ళడమే కాకుండా ఎన్నో ఉన్నత స్థానాల్లో ఉన్నారని కూడా తెలిసి మరీ ముచ్చటపడ్డాను, చాలా గర్వపడ్డాను. రెజొనెన్స్ అంటే ఇందాక మీరు ఏదైతే కదం తొక్కుతూ భారతమాతకి జై అంటూ కదం తొక్కుతూ నడిచారో, అందరూ ఒకేసారి కనుక కదం తొక్కితే వచ్చేటువంటి శబ్దమే రిజోనెన్స్ అంటారు, అంతేనా?
అందరూ ఒక్కసారి కనుక మీ శక్తిని, అందరూ ఒక్కసారి మీ శక్తిని, మీ యుక్తిని, మీరు కనుక మీ తెలివితేటల్ని ఒక్కసారి కనుక కదం తొక్కితే భారతదేశం ఏ స్థాయిలో ఉంటుంది, ఏ స్థాయిలో ఉంటుంది? భారతమాతను మళ్ళీ తిరిగి విశ్వగురు స్థానంలో నిలబెట్టగలిగినటువంటి శక్తి కేవలం విద్యార్థులకు మాత్రమే ఉన్నది. ఆనాడు గోపాలకృష్ణ గోఖలే దగ్గర నుండి బాలగంగాధర్ తిలక్, లాలా లజపతి రాయ్, బిపిన్ చంద్రపాల్, అనేక అనేక మంది. అప్పుడు 1857 ఝాన్సీ లక్ష్మీబాయి, రుద్రమదేవి, అల్లూరి సీతారామరాజు, మహాత్మా గాంధీ, వీళ్ళందరి పేర్లు కనుక ఒక్కసారి తీసుకుంటే, మనం చదివితే, మీరు చరిత్రలోకి వెళితే వాళ్ళు నిష్కామంగా స్వాతంత్ర వీర సావర్కర్, వీళ్ళందరి గాథలు చదివితే మీరు అసలు మనమేమిటి, మన జీవితం ఏమిటి, మనం ఎందుకు పుట్టాం అనేటువంటి అనేక విషయాలు మీకు తెలుస్తాయి చిరంజీవులారా. ఆ చరిత్రలో హీరోలు నిజమైనటువంటి హీరోస్. ఈ రోజున సినిమాలలో నటించే వాళ్ళంతా వాళ్ళ డబ్బులు తీసుకుని నటించి వెళ్ళిపోతారు వాళ్ళు. కానీ నిజంగా జీవితంలో జీవించిన వాళ్ళని హీరోస్ అంటామా, నటించిన వాళ్ళని హీరోస్ అంటామా చిరంజీవులారా? చెప్పండి, మీరు ముక్తకంఠంతో చెప్పండి అందరూ. కాబట్టి మీరు ఎవరి పేరుతో అభిమాన సంఘాలు పెట్టుకోవాలి చిరంజీవులారా? మీ పుస్తకాలలో ఉండవలసినటువంటి హీరోలు వీళ్ళు కాదు, మహేష్ బాబులు. అది వాళ్ళ యొక్క కళాకారులుగా గౌరవించండి, గొప్ప విషయమే. కానీ నిజంగా జీవించినటువంటి హీరోస్ ఎవరైతే ఉన్నారో వారిని ఆరాధించటం మీరు కనుక ప్రారంభం చేస్తే, వాళ్ళని కనుక మీరు ప్రేరణగా తీసుకుంటే మీరు గొప్ప గొప్ప వాళ్ళుగా తయారై మీ ఇన్స్టిట్యూషన్కే కాకుండా మీ తల్లిదండ్రులకి, మాలాంటి దేశ ప్రేమికులకి అందరికీ కూడా గర్వకారణం అవుతారని, ఆ విధంగా మా అందరికీ కూడా గర్వకారణం అయ్యేలాగా మీరందరూ కూడా తీర్చిదిద్దబడుతున్నారని, మరింతగా తీర్చిదిద్దబడాలని నేను మళ్ళొక్కసారి మీ అందరినీ కూడా ఆశీర్వదిస్తున్నాను చిరంజీవులారా.
Premachandra, నేను రెజొనెన్స్ విద్యా సంస్థల డైరెక్టర్ని. ఈరోజు 75వ రిపబ్లిక్ డే సంబంధించి మేము ఇక్కడ రెజొనెన్స్ దుండిగల్ క్యాంపస్లో సెలబ్రేషన్స్ ప్లాన్ చేయడం, ఈ రిపబ్లిక్ డే థీమ్లో 75 మీటర్లు ఉన్నటువంటి ఫ్లాగ్ని తయారు చేసి దాన్ని డిస్ప్లేగా తీసుకురావడం, మా పిల్లలతో ఇంటరాక్ట్ అవడంతో పాటు భారతీయత గురించి, రిపబ్లిక్ డే గురించి మా పిల్లలకు సందేశం ఇవ్వడం కోసం భారతీయ సత్యవాణి గారు రావడం, పిల్లలతో మాట్లాడడం, ఇది ఒక వేడుకలాగా మేము జరుపుకోవడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. మేము మా అన్ని విద్యా సంస్థల్లో కూడా ప్రతి సంవత్సరం ఆగస్టు 15 కానీ రిపబ్లిక్ డే కానీ కూడా we treat this as an opportunity to create awareness about the India and India's achievements in the last 75 years. Thank you so much to all the children for participating actively in this.
స్వతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఇక్కడ రెజొనెన్స్ ఇన్స్టిట్యూషన్కి రావడం నాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది. భావి భారత పౌరులైనటువంటి విద్యార్థినులు అనేక మంది ఇక్కడ దేశభక్తి, జాతీయ భావనతో తయారవుతున్నారు. 75 మీటర్ల జాతీయ జెండాను చక్కగా తయారు చేసి వారు వీధుల గుండా ప్రదర్శన చేసి ఇక్కడికి తీసుకురావడం చాలా అనుభూతిని, ఆనందాన్ని కలిగించింది. ఆనాటి మన అమరవీరులైనటువంటి ఎందరో ఈ దేశం కోసం కలలు కని స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన మహానుభావులందరికీ శ్రద్ధాంజలి ఘటించుకుని ఇంతమంది విద్యార్థుల్ని చూసిన తర్వాత నా మనసు పులకరించింది. ఈ యాజమాన్యం ఎవరైతే ఉన్నారో శ్రీ పూర్ణచంద్రరావు గారు, తదితర కార్యవర్గ బృందాన్ని అందరినీ నేను మనపూర్వకంగా అభినందిస్తూ, ఈ 75 వసంతాలు పూర్తయిన లెక్క పెట్టుకోవడమే కాకుండా ఏ ఎజెండా కోసమైతే మన భారత స్వాతంత్రాన్ని తెచ్చుకోవడానికి ఆనాటి అసువులు అర్పించారో దానిని పరిపూర్ణం చేయడానికి అందరూ కూడా ఏకీకృతమై ఇన్ని ఎజెండాలు లేకుండా ఆనాటి ఎజెండానే అందరూ కూడా పాటిస్తూ అసెంబ్లీలలోనూ పార్లమెంటుల్లోనూ ఒకరినొకరు దూషించుకోకుండా అందరూ ఒకరి సిద్ధాంతాన్ని ఒకరు గౌరవించుకుంటూ అందరూ ఒక గొడుగుతో ఆనాడు వివేకానందుడు ఏ విధంగా అయితే ఒక పిలుపునిచ్చాడో, lay down your comforts, your names and fame, even your lives. అందరూ కూడా ఆ మంచితనం, ఆ భారత దేశం పట్ల ఉన్నటువంటి అభిమానము, గౌరవం అందరూ ఒక చోటికి వస్తే మళ్ళీ ఈ దేశాన్ని ఆనాడు ఈనాడు ఏనాడు మన భారతదేశం విశ్వగురువే. ఇవాళ కొత్తగా తెచ్చింది ఏం లేదు. అప్పటి నుంచి భారతదేశమే మిగతా దేశాలకి కూడా జ్ఞానాన్ని అందిస్తూ వచ్చింది, ఎన్నో సూచికలు కూడా ఇస్తూ వచ్చింది. కాబట్టి అటువంటి భారత మాతకు చాలా గాయాలయ్యాయి మన వలన. ఆ గాయాలను మాన్పడానికి నేటి యువతరమే పూనుకోవాలనేటటువంటి భావనతో నేను చాలా కాలంగా విద్యార్థుల మధ్య తిరుగుతూ ఈ రోజున ఈ రెజొనెన్స్ అనేటటువంటి గొప్ప ఇన్స్టిట్యూట్కి రావడం నాకు చాలా సంతోషాన్ని కలిగించింది. ఇప్పటి నుంచి మన భారతదేశ చరిత్ర మారాలని, మారగలదని నేను ఆశిస్తూ, ఆకాంక్షిస్తూ స్వస్తి.